Mega daughter Niharika తాజాగా నటించిన చిత్రం సూర్యకాంతం. ఒక మనసు చిత్రంతో హీరోయిన్గా మారిన నిహారికకు సరైన సక్సెస్ అందలేదు. దీనితో నిహారిక ఆచితూచి అడుగులు వేస్తోంది. తనకు సరిపడే చిత్రాలని మాత్రమే ఎంచుకుంటోంది. సూర్యకాంతం చిత్రంలో నిహారిక కామెడీ ట్రై చేస్తోంది. ప్రణీత్ దర్శకత్వంలో ఈ చిత్రం తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే. రాహుల్ విజయ్ ఈ చిత్రంలో హీరోగా నటిస్తున్నాడు. నిహారిక ఎంచుకున్న ఈ సినిమా కొత్త మార్గంగా ఎలా ఉంటుందో ఆసక్తి సర్వత్రా నెలకొని ఉంది. ఇటీవల జరిగిన ఈ చిత్ర ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఆసక్తికర సంఘటన చోటు చేసుకుంది. బిగ్ బాస్ 2లో మెరిసిన anchor Shyamala Suryakantham pre release ఈవెంట్కు వ్యాఖ్యాతగా వ్యవహరించింది. శ్యామల శివాజీ రాజాతో మాట్లాడుతూ, మా ఎన్నికల్లో విజయం సాధించిన తర్వాత తొలి ఈవెంట్కు ఇదే కదా మీరు హాజరవుతున్నారు అని ప్రశ్నించింది. వాస్తవానికి మా ఎన్నికల్లో నరేష్ విజయం సాధించారు. మా ఎన్నికల్ని శ్యామల సరిగ్గా ఫాలో కాలేదేమో, అందుకే శివాజీ రాజా విజయం సాధించాడని పొరపాటు పడింది. శ్యామల పొరపాటుని శివాజీ రాజా కవర్ చేసే ప్రయత్నం చేశాడు. నేను గెలవలేదు, నా టీం సభ్యులు గెలిచారని శివాజీ రాజా తెలిపారు. మీ టీం గెలిస్తే మీరు గెలిచినట్లే కదా అని శ్యామల తన పొరపాటును కవర్ చేసుకునే ప్రయత్నం చేసింది. దీంతో చేసేదేమీ లేక నిహారిక గురించి మాట్లాడి శివాజీ రాజా స్టేజ్ నుండి వాకౌట్ చేశాడు. ఈ సంఘటనపై నెటిజన్స్ కామెంట్ల వర్షాలు కురిపిస్తున్నారు. శివాజీ రాజాకు బుద్ధొచ్చేలా మాట్లాడింది అని యాంకర్ శ్యామలను కొంతమంది పొగిడితే, మరికొందరు మాత్రం anchor shyamala చేసింది తప్పని ఆమెపై ట్రోలింగ్ చేయడం స్టార్ట్ చేశారు. మరి ఇందులో మీరు ఎవరిని సమర్థిస్తారు? యాంకర్ శ్యామలనా, శివాజీ రాజానా? మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.